Hi friends, welcome to my channel Chaitra world triple nine. ఇప్పుడు మనం టమాట రైస్ చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
అసలు పెద్ద కూతురు ప్రేరణ
టమాటాలు సన్నంగా తురిమి కోసుకోవాలి.
ప్రేరణ చూశాను తెలిస్తే
పచ్చిమిరపకాయలు అలా సన్నంగా కోసుకుంటే చాలు. ఉల్లిపాయలు ఈ క్వాంటిటీలో కోసుకోవాలి. బిర్యానీ ఆకులు నేను రెండు వేసుకుంటున్నాను, మీరు ఒకటైనా వేసుకోవచ్చు. లవంగాలు, జీలకర్ర, ఏలక, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక గిన్నె తీసుకున్నాను. రైస్.
నా కూతురు గురించి నాకు
ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం.
అందరి గురించి తెలుసు, నాకే ఏమీ తెలియదు. ఎర్రి పప్ప కదా నేను, అందుకే నాకేమీ తెలియదు. అబ్బబ్బబ్బబ్బ, వచ్చిందండి వీరవనిత. రామ, నీకు వీర దిద్దుతాను.
ఇప్పుడు ఇది పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి మనం.
గురించి టెన్షన్ పడుతున్నాడు. అవునా మామయ్య? నీకు ఎంత ప్రేమ. మావయ్య నువ్వేదో చేసావని ఏదేదో చెప్తున్నాడక్క. ఏం చేశావు?
ఇప్పుడు నాకు ఇందులో ఆయిల్ లేదని ఇందులో ఇందులో షిఫ్ట్ చేస్తున్నాను.
విసుగుపోయి అరుస్తున్నాడు. ఏదో చేస్తుంటాడు.
మనకి క్వాంటిటీ చాలు ఆయిల్, అందుకని నాకు ఎంత సాలుతుందో అంత తీసుకున్నాను.
చెప్పు మావయ్య, చెప్తే
కడాయి బాగా కాలిన తర్వాత ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలి.
ఎక్కడికి వెళ్ళావు?
ఆ మూడు స్పూన్లు వేసుకోవాలి.
ఒక ఇన్స్టిట్యూట్
నేను మర్చిపోతున్నాను రెసిపీ.
కదా, అక్కడికి వెళ్ళొస్తున్నాను.
మూడు స్పూన్లు కరెక్ట్గా వేసుకోవాలి. దాని తర్వాత
మరి
మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ లవంగం వీటిని వేయాలి.
నేను చూడలేదే, ఎలా దొరికింది? ఓ మహానుభావుడు సాయం చేశాడమ్మా.
వేసుకున్నాక గరిటో గరిటితో బాగా కలుపుకోవాలి.
పోనీలేమ్మా, దేవుడున్నాడు.
ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. ఓన్లీ ఉల్లిపాయలు, ఇంకేమీ వేయకూడదు.
అవును కదే, ఆ అడ్రస్ పట్టుకుని నా దగ్గరికి వెళ్ళొచ్చు. ఏంటమ్మా, ఆ దొంగలు ఐదు వందలు అడ్రస్ పేపరు రెండు మామూలు తీశారు.
ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఏంటి మామయ్య ఎలా చూస్తున్నావు?
అవి మీరు
దొరికిందా?
అలా కలుపుకుంటూ ఉండాలి మనం.
నెక్స్ట్ ఏం చేయాలంటే అవి బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం మనం. ఇవి వేగిపోయినాయి గాయస్. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి, ఒక టీ స్పూన్ సాల్ట్.
సరే అంటే నేను వెళ్తున్నావు కదా, నేను వెళ్తున్నప్పుడు నువ్వెందుకు అమ్మకి చెప్పలేదు?
అలా చేసిన తర్వాత అవి వేగిన తర్వాత మనం మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకొన్ని పక్కనే ఉన్నది చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయాలి.
నేను కూడా అందుకే అమ్మకి అబద్ధం చెప్పాను.
కలుపుతూనే ఉన్నాను.
నాన్న ఎప్పుడైనా తెలిసిందంటే అమ్మ ఒకేసారి అయిపోతుంది. అప్పుడు నాతో పాటు నీకు కూడా భయం వేస్తుంది.
మనం ఇది వేగింది కదా, ఇప్పుడు మనం ఒక చిటికెడు ఒక చిటికెడు పసుపు
ఇంకా చిన్నపిల్ల కదా, పెద్దకి అన్ని నువ్వే చెయ్యాలా?
ఒక చిటికెడు పసుపు
అదేమో పెద్దది అంటే చెప్పలు రాములు నీళ్ళు మొత్తం మాటలే.
అందులో వేసుకుందాం.
పొలగాడి పని నేను తీసుకుంటున్నా, అంతే నీ పని లేదు. రేపు పొద్దున్న నువ్వే చెయ్యాలి. నాకైనా మంచం మీద మంచినీళ్ళు అమ్మా, చేతుల భోజనమ్మా, మంచినీళ్ళు ఇయ్యాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. ఫ్రెండ్స్ ఇది బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. ఏం చేయను, ఇది ఎలా చేసుకోవాలి పద్ధతి. నేను చేయడం ఫస్ట్ టైం కదా, అందుకని మా అమ్మ రైస్ వేసింది.
కావాలంటే చూడండి. కలపడం మాత్రం నేనే కలిపాను ఇందాక నుంచి, కానీ అలా వేయడమే మా అమ్మ వేసింది ఫస్ట్ టైం, మా అమ్మ చేత చేయించింది. Sorry guys. ఇప్పుడు రైస్ వేసుకున్నాం కదా గాయస్, ఇందులోకి సరిపడ్డ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అడుగు నుంచి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది గాయస్ మనకు వచ్చిన అవుట్ఫిట్. లాస్ట్కి ఎలాగైతే మన టమాట రైస్ రెడీ అయిపోయింది గాయస్. మా నానికి తిని చూపిద్దాం, తినిపిద్దాం. దీనిపైన కొత్తిమీర వేసుకున్నాం. ఇంకోండి గాయస్, మా చెల్లి హోంవర్క్ రాసుకుంటుంది.
తినండి అమ్మా,
చెల్లి
తిని రుచి ఎలా ఉందో చెప్పండి.
టేస్ట్ ఎలాగుంది?
సూపర్ ఉంది. ఎవరు చేశారు మీ ఇద్దరిలో?
అమ్మ కొంచెం హెల్ప్ చేసింది, మిగిలిందంతా నేనే చేశాను.
సూపర్ ఉంది,
చూడండి.
బాగుంది.
బాయ్ గాయస్, ఇంకో వీడియోలో కలుసుకుందాం.